ప్రకృతి అందాలకు నెలవు కోనసీమ ఏరియా. కోనసీమ అంటే మరో కేరళ. కేరళలో ఏ ఊరిని సందర్శించినా, ఏ ప్రదేశం సందర్శించినా గలగల పారే సెలయేర్లు, వాటికి ఆనుకునే పచ్చటి పైర్లు, కొబ్బరి తోటలు, ఫలసాయాలు. అదేవిధంగా కోనసీమ కూడా కేరళకి ధీటుగా ప్రకృతి అందాలకు నెలవై ఉంది. వేసవి విడిదికి చాలా అనువైనటువంటి ప్రదేశం. ఈ కోనసీమ ఏరియా అంతా కూడా సముద్ర తీర ప్రాంతాన్ని ఆనుకుని ఉండటం వల్ల కొద్దిగా ఉక్కపోత అనేది ఎక్కువగానే ఉంటుంది. కానీ ఈ ప్రకృతి నడుమ ఈ అందాలని ఆస్వాదించాలి అంటే ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని మనం సందర్శించవలసిందే. ఎక్కడ చూసినా అరటి తోటలు, కొబ్బరి, మామిడి, కోకో, అనేక రకాలైనటువంటి ఫలసాయాలు, సపోటా, పనస, జామ, పంపర పనాస. ముఖ్యంగా ఈ వేసవి సీజన్లో మనకి ఇక్కడ లభించేటువంటి పానీయం తాటి కళ్ళు. ప్రతి ఒక్కరు కూడా తాటి కళ్ళుని ఇక్కడ సేవిస్తూ ఉంటారు. అది ఆరోగ్యపరంగా బహు ప్రయోజనాలను వనకూరేటువంటి పానీయం అది. అంతేకాకుండా తాటి ముంజలు ఎక్కడ చూసినా కూడా పొలాల్లో తాటి ముంజల్ని వాళ్ళే రైతులంతా కూడా స్వయంగా వాళ్ళే కొట్టుకుని పిల్లలందరినీ పిల్లపాపలతోటి ఆ ప్రదేశాలకు వెళ్ళి చాలా సంతోషకరంగా ఆస్వాదిస్తూ ఉంటారు. ప్రకృతి రమణీయతకు ఆలవాలం కోనసీమ. కోనసీమ అంటే కొనతీరిన సీమ. అంటే ఈ సీమ అంటే ఇది ఒక ఐర్లాండ్, ఒక గడ్డ లాంటిది. దీనికి నలువైపులా కూడా గోదావరి ప్రాంతం ఉంటుంది. ఒకవైపు అటు సిద్ధాంతము, ఒకవైపు రావులపాలెము, ఇటు చూసుకుంటే యానం, ఇటు చూసుకుంటే అంతర్వేది, ఎటు చూసినా కూడా నలువైపులా కూడా సముద్ర తీర ప్రాంతము మరియు నదీ పరివాహక ప్రాంతాలు.
ఆంగ్లేయ అధికారి కాటన్ దొర పుణ్యమా అంటూ కూడా ఈ కోనసీమ అంతా కూడా ప్రతి కోణంలోని కూడా నీరుని ప్రవహింపజేసి సస్యశ్యామలంగా చేయటం జరిగింది. దీని కొరకు ధవళేశ్వరం వద్ద ఒక ఆనకట్టను నిర్మించడం జరిగింది. ఈ రోజుకి కాటన్ దొరని, కాటన్ మహాశయుణ్ణి ఆరాధ్య దైవంగా కోనసీమ వాసులంతా కూడా పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా వరి పంట, కొబ్బరి పంట ఒక 200 సంవత్సరాల క్రితం కనుక చూసుకుంటే ఇక్కడ ఏది ఉండేది కాదు, నిర్మానుష్యంగా ఉండేది. ఏదైతే రాయలసీమ ప్రాంతం ప్రస్తుతం ఉందో ఆ విధంగా ఉండేది. కరువు కాటకాలతో అల్లాడుతున్నటువంటి కాలంలో గోదావరి ద్వారా ప్రవహించేటువంటి నీరంతా కూడా వృధాగా పోతుంది అని ఒక మంచి ఆలోచనతోటి ధవళేశ్వరాన్ని ఆనకట్ట నిర్మించటం, అటు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకి, ఉభయ గోదావరి జిల్లాలకు కూడా ప్రతి గ్రామ గ్రామానికి మారుమూల ప్రాంతం సైతం పెద్ద కాలువలు, పిల్ల కాలువలు పాయలుగా నిర్మించి ఆ ప్రదేశానికి ఆ నీటిని సరఫరా చేసేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళికను ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా ఈ ప్రదేశాలను కూడా పాడి పంటలతోటి, సిరి సంపదలతోటి సస్యశ్యామలంగా తయారైనవి. అందుకే ఈ ప్రదేశానికి మరో కేరళ, మినీ కేరళ అని కూడా పిలుస్తూ ఉంటారు. నిజంగా ఈ ప్రాంతంలో మనం ప్రయాణిస్తే మనసు ఉల్లాసభరితంగా, ఆహ్లాదభరితంగా, చాలా ఆనందంగా ఓలలాడుతూ ఉంటుంది. ఇటువంటి ప్రదేశాన్ని మనం సందర్శించవలసిందే. ఎప్పుడు కూడా హైదరాబాద్, బెంగళూరు, కలకత్తా, మద్రాసు వంటి నగరాల్లో ఉద్యోగరీత్యా ఉండి ఆ యాంత్రిక జీవితంలో కొట్టుమిట్లాడేటువంటి ఈ ప్రాంతవాసులంతా కూడా సేద తీరడానికి ముఖ్యంగా ఈ వేసవికాలంలో ఈ ప్రాంతాన్ని సందర్శించి నెల, నెల 15 రోజుల పాటు పిల్లాపాపలతోటి ఇక్కడే గడుపుతుంటారు. ముఖ్యంగా ఈ ఏప్రిల్, మే నెలల్లో ఈ కోనసీమలో ఉన్నటువంటి ఈ గ్రామీణ ప్రాంతాల్లో కొలువై ఉన్నటువంటి అమ్మవార్ల యొక్క జాతరలు జరుగుతూ ఉంటాయి. చాలా అంగరంగ వైభవంగా ఈ జాతరలు నిర్వహిస్తూ ఉంటారు. కోట్లాది రూపాయలు ఖర్చు చేసి విద్యుత్ దీపాల అలంకరణలతోటి, గలగల నృత్యాలతోటి, అనేక రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతోటి కూడా ఇక్కడ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి అమ్మవారి జాతరలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ సమ్మర్లో, ఈ వేసవికాలంలో పిల్లలకు కూడా స్కూళ్ళకి, కాలేజీలకి అన్నిటికీ సెలవులు కనుక వాళ్ళంతా కూడా పిల్ల పాపలతో ఈ ప్రాంతాలకు వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ ఆక్వాకల్చర్ అంటే చేపలు, రొయ్యలు, పీతలు వంటి సాగు ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. మీరు చూడొచ్చు, ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా చెరువులే కనిపిస్తూ ఉంటాయి.
ఈ చెరువుల్లో ఆక్వాకల్చర్ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇది కూడా ఒక పంట. దీని ద్వారా కూడా కోట్ల రూపాయలు ఆర్జిస్తూ ఉంటారు. ఇక్కడ పండినటువంటి పంట అంటే ఈ చేపలు కానీ రొయ్యలు కానీ ఈ ఉత్పత్తులన్నీ కూడా విదేశాలకి ఎగుమతి జరుగుతుంది. దీని ద్వారా కోట్లాది మంది దీన్ని కోట్లాది రూపాయలు సంపదను ఆర్జిస్తూ లక్షలాది మంది దీని మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా కూడా భూగర్భ నిక్షేపాలతోటి కూడుకుని ఉంది. అందుకే చమురు సహసిద్ధ వాయువు అంటే Oil and Natural Gas Commission ONGC వారు అనేక ప్రాంతాల్లో ఇక్కడ రిగ్గులు వేసి వెల్లలో నిర్మించి ఆయిల్ని గ్యాస్ని ఉత్పత్తి చేస్తున్నారు. ఇక్కడ నుంచి పొరుగు రాష్ట్రాలు కూడా పైప్ లైన్ల ద్వారా సరఫరా అవుతుంది. ముఖ్యంగా ఈ ప్రాంతాలన్నీ చాలా వరకు అభివృద్ధి చెందడానికి ఓఎన్జీసీ కూడా ముఖ్య కారణం అని చెప్పుకోవచ్చు. మారుమూల ప్రాంతాల్లో ఓఎన్జీసీ పెద్ద పెద్ద ప్లాంట్లు నిర్మించటం, ఈ గ్రామీణ ప్రాంతాల్లో కలిగినటువంటి రోడ్లను, నీటి సరఫరాను, విద్యుత్తును, వైద్యం, విద్య ఇటువంటి సౌకర్యాలన్నీ కూడా మెరుగుపరచడంలో వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ప్రధాన భూమికను పోషిస్తూ ఉన్నారు. కోనసీమ అంటే గౌరవ మర్యాదలకు పెట్టింది పేరు. ఎవరినైనా ఏదైనా ఒక చిరునామా అడిగితే వారి ఇంటి వరకు సాగనింపి మరీ మీకు చూపించేటువంటి సంస్కృతి ఒక కోనసీమలో కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా మనకి భోజనానికి కానీ, ఉండటానికి కానీ, వాళ్ళ గౌరవ మర్యాదలకు కానీ ఎక్కడా లోటు ఉండదు. ప్రతి ఒక్కరు కూడా చాలా ఆప్యాయంగా పలకరించేటువంటి సంస్కృతి సాంప్రదాయం ఎక్కడ చూసినా, ఏ పల్లెటూరులో చూసినా, ఏ ఇంట్లో చూసినా కూడా ఉట్టుపడుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా చాలా గౌరవంగా ఆయ్ అని సంబోధించటం, ఏమండి అని పలకరించటం, కొసరి కొసరి మరీ వడ్డించటం వీరి యొక్క సాంప్రదాయం. కాటన్ మహాశయుడు ఈ ప్రాంతంలో ఈ కాలువలు, డ్యాంలు, ప్రాజెక్టులు నిర్మిస్తున్న కాలంలో రవాణా సౌకర్యం లేని టైంలో గుర్రాల మీద తిరిగేవారట. తిరుగుతున్నప్పుడు ఈ గ్రామీణ ప్రజలంతా కూడా కాటన్ దొరని విచిత్రంగా చూస్తూ చెయ్యి ఊపితే ఆయన హాయ్ అనేవాడంట. ఇంగ్లీష్లో హాయ్, HI hi అనేవారంట. ఆ హాయ్ కాస్త వాళ్ళకి హాయ్కి ఆయన హాయ్ చెప్తే దానికి బదులుగా హాయ్ అనేవారు. అది కాస్త హాయిగా మారి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరినైనా సరే ఇది సంపాదించేటప్పుడు ఏమండి హాయ్ అంట మొదలట. అంటే కాటన్ దొర దగ్గర నుంచి వచ్చినట్టు హాయ్ అంటే సంస్కృతి కోనసీమ ప్రజలలో హాయిగా మారింది. నేటికి ఎక్కడ చూసినా హాయ్ అనేటువంటిది మీకు వినిపిస్తూనే ఉంటుంది. కోవెలలు ఎక్కడ చూసినట్టు అమ్మవారి ఆలయాలు, ఆంజనేయ స్వామి ఆలయాలు, రాములవారి ఆలయాలు, శివాలయాలు, దేవతామూర్తులు ఎక్కడికక్కడ కొలువై ప్రకృతికి ఆలవాలం. ఎవరి ఇళ్లను వాళ్ళే వాళ్ళ యొక్క పొలాల్లో నిర్మించుకుంటారు. ఎవరి ఇల్లు చూసినా కానీ ఒక అరెకరం భూమిలో ఉంటుంది. చుట్టూ కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, పనస చెట్లు, మధ్యలో ఇళ్ళు. నిజంగా మనం ఎక్కడో సిటీ ప్రాంతాల్లో సుదూరాల్లో ఫామ్ హౌస్ అనేటువంటిది, అంటే వ్యవసాయ క్షేత్రంలో ఒక విడిది కేంద్రాన్ని నిర్మించుకుంటాం కదా, అదేవిధంగా ప్రతి ఒక్కడికి కూడా వ్యవసాయ క్షేత్రంలోనే వారి వారి ఇళ్ళు ఉంటాయి, వాళ్ళ విడిది కేంద్రాలే అవి. చాలా చల్లగా ఉంటాయి. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో అయితే తాటాకుపాక అంటే తాటియాకుతో నిర్మించినటువంటి కుటీరాలు అనమాట. దాంట్లో ఈ వేసవికాలంలో అయితే మనం ఎయిర్ కండిషన్లో ఉన్నట్టే ఉంటుంది. ఇటువంటి సుందర ప్రదేశాలని సందర్శించడానికి నిజంగా పూర్వజన్మ సుకృతం కూడా ఉండాలి. అంటే ఈ ప్రాంతవాసులు అయితే ఎప్పుడు నిరంతరం ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళకి కొత్త అనిపించవచ్చు, కొత్త అనిపించకపోవచ్చు. కానీ సుదూర ప్రాంతాల్లో ఉండేటువంటి ఇతర ప్రాంతవాసులు, యాంత్రిక జీవితం గడుపుతున్న వాళ్ళు ఎప్పుడైనా కనుక ఈ ప్రాంతానికి కనుక ఒకసారి వచ్చి సందర్శిస్తే ఈ యొక్క మధురానుభూతుల్ని జీవితం అంతా కూడా వాళ్ళు మదిలో పదిలంగా భద్రపరుచుకుంటారంట్లో సందేహం లేదు. ఇటువంటి ప్రాంతాన్ని ఎవరైనా సరే వీరున్నప్పుడు కనీసం ఒక్కసారి వచ్చి సందర్శించి ఈ కోనసీమలో ఒక 2 రోజులు మాత్రం మీరు తిరిగితే చాలా ఆనందం. ముఖ్యంగా సంక్రాంతి పండుగ జరుగుతుందంటే ఇక్కడ కోడి పందాలకి పెట్టింది పేరు. కోట్ల రూపాయల్లో వ్యాపారం జరుగుతుంటుంది కోడి పందాలు. అదొక క్రీడ అంటే ముఖ్యంగా సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంలో సంక్రాంతి పండగ 3 రోజులు కూడా ఇక్కడ అత్తవారిళ్ళకి కొత్త అల్లుళ్ళు రావడం, సుదూర ప్రాంతాల నుంచి బంధువర్గాలు రావడం, అదే ముఖ్యంగా పొరుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, మహారాష్ట్ర వంటి ప్రదేశాల నుంచి కూడా ఈ కోడి పందాలని చూడటానికి వేల మంది ఇక్కడ తరలి వస్తూ ఉంటారు. ముఖ్యంగా భీమవరం, నరసాపురం, పాలకొల్లు, అమలాపురం ఈ కోనసీమ ఏరియా అంతా కూడా వాళ్ళతో కిటకిటలాడిపోతూ ఉంటుందన్నమాట సంక్రాంతి ప్రాంతంలో. అదేవిధంగా ఆధ్యాత్మిక పరంగా కూడా కోనసీమకి పెద్దపీట. అటు అంతర్వేది కానీ, ఇటు అప్పనపల్లి, అటువంటి ర్యాలీ, ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉంది అక్కడది. ఇవన్నీ కూడా చాలా ప్రాశస్త్యం చెందినవి. అటు ఆధ్యాత్మిక పరంగాను, ఇటు మనం టూరిజంగా ఒక ఆహ్లాదకరంగాను గడపాలి అని అనుకుంటే కుటుంబ సమేతంగా ఈ ప్రాంతానికి వచ్చి మనం ఒక 2 రోజులు 3 రోజులు కనుక విహారయాత్రగా మలుచుకుంటే జీవితం అంతా కూడా జీవితంలో చాలా మధుర ఘట్టంగా మిగిలిపోతున్నట్లు సందేశం లేదు. మీరందరూ కూడా ఈ వీడియోని ఆస్వాదించి ఈ ప్రదేశాన్ని సందర్శిస్తారని ఆశిస్తూ నమస్కారం.